సిద్దిపేట జిల్లాలో సీజనల్ వ్యాధులు విజృంభిస్తున్నాయి. వైరల్ ఫీవర్తో జనం వణికిపోతున్నారు. గత పది రోజుల నుండి కురుస్తున్న వర్షాలకు జ్వరం బారిన పడడంతో ప్రైవేట్ ప్రభుత్వ ఆసుపత్రులు రోగులతో కిటకిటలాడుతున్నాయి. అయితే అపరిశుభ్రత వల్లే సీజనల్ వ్యాధులు ప్రలోభాలు పడుతున్నాయని, ఇటువంటి పరిస్థితుల ప్రాంతాల్లో దోమలు నిల్వకుండా శుభ్రంగా ఉంచుకోవాలని సూచిస్తున్నారు సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ సురేష్ బాబు. జ్వరం వస్తే అజాగ్రత్తగా ఉండకుండా ఆసుపత్రికి వచ్చి చికిత్స చేయించుకోవాలని, పరీక్షలో dengue నిర్ధారణ అయితే ధైర్యంగా ఉండాలని, ఇమ్యూనిటీ పెరిగే ఆహార పదార్థాలు తీసుకోవాలంటున్న సూపరింటెండెంట్ డాక్టర్ సురేష్ బాబుతో మా ప్రతినిధి మల్లారెడ్డి ఫేస్ టు ఫేస్.
కురుస్తున్న వర్షాల వలన గ్రామాల్లో పారిశుద్ధ్యం లోపించింది. పారిశుద్ధ్యం లోపించడం వల్ల ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఈ సీజనల్ వ్యాధులతోని ప్రజలందరూ బాధపడుతున్నారు. ఈ పదవులు కాకుండా ఈ హాస్పిటల్ ఏదైతే సిద్దిపేట జిల్లాలో ఉన్న మేము ప్రధాన ఆసుపత్రులన్నీ కిటకిటలాడుతున్నాయి. ఈ ప్రధా ఈ యొక్క సీజనల్ వ్యాధులు వ్యాపించడానికి గల కారణాలు ఏంటియో మనతో మాట్లాడడానికి మన ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి సూపరింటెండెంట్ సురేష్ బాబు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్, గత పది రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి, ఎలాంటి సీజనల్ వ్యాధులు వ్యాపిస్తాయి?
వర్షాలు పడినప్పుడు కొద్దిగా సీజనల్ fever, వైరల్ ఫీవర్స్ కొద్దిగా పెరిగే అవకాశం ఉన్నాయండి. ఇప్పుడు మనకు వచ్చే ఫీవర్స్ రెండు కొన్ని వైరల్ ఫీవర్స్ కొన్ని వస్తూ ఉంటున్నాయి. సో వాటిలో కొన్ని టెస్టులు చేస్తే అంటే మామూలుగా వచ్చే fever కంటే కొద్దిగా కంపారిటివ్గా ఎక్కువ ఉన్నాయి. Dengue viral fevers most of them are viral fevers. కొన్నిట్లో కొన్ని dengue ఫీవర్స్, చికెన్ గున్యా, కొన్ని కొన్ని వాంతులు విరోచనాలతో అతిసార అట్లా కొన్ని వస్తూ ఉంటాయి. సో వీటికి మనము ఆల్రెడీ హాస్పిటల్లో ఐసీయూస్ ఉన్నాయి, మన పీడియాట్రిక్ ఐసీయూ ఉంది, మెడికల్ ఐసీయూ ఉంది. సో అన్ని చోట్ల కూడా అవసరమైనటువంటి మెడిసిన్స్తో డాక్టర్స్తో ఇవ్వాల్సిన ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నాము.
ముఖ్యంగా ఈ dengue చికెన్ గున్యా వ్యాపించడానికి గల కారణాలు ఏంటి? మన ఆసుపత్రి ఇంతవరకు ఎన్ని dengue కేసులు నమోదయ్యాయి?
ఈ మెయిన్ ఏంటంటే ఈ dengue కానీ chikungunya fever main Aedes aegypti అనే ఒక దోమతో వస్తాయండి. ఇవి ఏంటంటే మనకి ఇవి రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే వాటర్ క్లాగింగ్ ఏరియాస్ లేకుండా చూసుకోవాలి ఒకటి. రెండేమో మన చుట్టుపక్కల పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంకా personal personal hygiene, personal health జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. మెయిన్ దోమలు కట్టకుండా చూసుకుని మనం చూసుకోవాలి. మన ఇంట్లో పరిసరాలు, చుట్టుపక్కల పరిసరాలు నీట్గా పెట్టుకోవాలి.
ఈ మెయిన్గా ఈ dengue వ్యాప్తి వ్యాపించడం వలన ఒక ప్రజల్లో ఒక చనిపోతామనే భయాందోళన కార్య భయాందోళన ఉంటుంది. అలాంటి వారికి మీరు ఇచ్చే సూచన?
Dengue ఫీవరే కానీ చికెన్ గున్యా జనరల్గా ఎట్లా ఉంటుంది, dengue Fever ఎట్లా ఉంటుంది అంటే వచ్చినప్పుడు patient high grade fever, body pains, తలనొప్పి తలనొప్పి, జాయింట్ పెయిన్స్, ఒకసారి నీరసం, సివియర్ అలసట ఉండడము, ఇట్లా ప్రాబ్లమ్స్ కొన్ని ఉంటాయి. కొంతమందిలో మోషన్స్ బ్లాక్ కలర్ వెళ్ళడము, డిపెండింగ్ ఆన్ the condition బట్టి. జనరల్గా ఏంటంటే dengue ఫీవర్లో ఏంటంటే మనం చేయాల్సింది హై గ్రేడ్ fever ఉండి బాడీ పెయిన్స్, ఒళ్ళు నొప్పులు అట్లా ఉన్నాయంటే ఏం చేయాలంటే మనం ఏం చేయాలంటే ఏదైనా బాడీ సివియర్ బాడీ పెయిన్స్ అట్లా ఉన్నప్పుడు ఏం చేయాలంటే కన్సర్న్ ఫిజిషియన్ కానీ పీడియాట్రిషియన్ కలవాలి. మో మోర్ దాన్ ఫోర్టీన్ ఇయర్స్ అయితే, ఎయిటీన్ ఇయర్స్ అయితే ఫిజిషియన్ని, ఎయిటీన్ ఇయర్స్ లోపు అయితే పీడియాట్రిషియన్ కలవాలి. డెంగ్యూలో ర్యాపిడ్ టెస్టులు ఉంటాయి, ఎలిజా టెస్టులు ఉంటాయి. ర్యాపిడ్ టెస్టులు ఎన్ఎస్ వన్ యాంటిజెన్ చేస్తాం. ఎన్ఎస్ వన్ యాంటిజెన్ అంటే ఫస్ట్ ఫైవ్ డేస్ వరకు, సెకండ్ డే నుంచి ఫైవ్ డేస్ వరకు ఎన్ఎస్ యాంటిజెన్ చేస్తాం. తర్వాత యాంటీబాడీస్ చేస్తాం, ఐజీజీ ఐజీఎం యాంటీబాడీస్. మన దగ్గర స్టాండర్డ్ ఎలిజా టెస్ట్ చేస్తాం. టీఎఫ్లో యాభై నాలుగు రకాల పరీక్షలు ఉచితంగా చేస్తాం, అన్ని చోట్ల కూడా ఉచితంగా చేస్తాం. పారాసిటమాల్తో తగ్గించుకుని మంచి హైడ్రేషన్ ఫ్లూయిడ్స్ బాగుండాలి. ఎవరైనా నీరసము, అలసట ఉంది, సిక్కున్నారు, బ్లీడింగ్ టెండెన్సీస్ అంటే బాడీ మీద ర్యాష్ కానీ దద్దుర్లు కానీ రావడం కానీ అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం వెంటనే అడ్మిట్ చేయాలి. సో మన దగ్గర పీడియాట్రిక్ ఐసీయూ ఉంది, మెడికల్ ఐసీయూ ఉంది. సో ఎక్కడైనా కూడా అడ్మిట్ చేసుకుంటాం, ప్రాబ్లం లేదు. కండిషన్ బట్టి పేషెంట్ షాక్లో ఉన్నాడా, కొంతమందికి సడన్గా బీపీ డౌన్ అవడం కానీ, కొంతమందికి అందరూ ninety percent seventy to eighty percent వరకు బాగానే ఉంటారు. ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్లో బ్లీడింగ్ టెండెన్సీ వచ్చే అవకాశం ఉంటాయి. పేషెంట్ కాన్షియస్గా ఉండి మంచిగా తీసుకున్నాడంటే ఓఆర్ఎస్ ఇస్తాము, I support care ఇస్తాము, సపోర్టివ్ కేర్ మేనేజ్మెంట్ స్టార్ట్ చేస్తాము. అవసరాన్ని బట్టి అదర్ ఇన్వెస్టిగేషన్ కూడా చేసుకుంటాం. డెంగ్యూ ఫీవర్లో ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉంది అంటే seventy to eighty percent normal ఉంటారు, వెళ్ళిపోతారు, మంచిగా వెళ్ళిపోతారు. ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అంటే మనం కేర్ఫుల్గా ఉండాలి. ఏదైనా బాడీ మీద ర్యాష్ కానీ మోషన్ బ్లాక్ కానీ ఉన్నప్పుడు చూసుకుంటాం. అడ్మిట్ చేసిన సిబిపి చూసుకుంటాము, హెమటోక్రిట్ ఎంత ఉంది, ప్లేట్లెట్స్ చూసుకుంటాము. ప్లేట్లెట్స్ ఫిఫ్ జనరల్గా ఫిఫ్టీ థౌసండ్ వరకు ఏం పట్టించుకోం, ఓకే, నాకు కంగారు పడాల్సింది లేదు. బ్లీడింగ్ టెండెన్సీ ఉంటే మాత్రం ప్లేట్లెట్స్ ఎక్కిస్తాం. మన దగ్గర బ్లడ్ బ్యాంక్ ఉంది, మన దగ్గర అన్నీ సక్సెస్ఫుల్గా డిశ్చార్జ్ అవుతూ ఉన్నాయి.
చివరగా సార్, గ్రామీణ ప్రాంతాల్లో పారిశుద్ధ్యం లోపించింది. ఆ పారిశుద్ధ్యం లోపించిన వారికి మీరు ఇచ్చే సూచనలు ఎలా ఉండాలి, వాళ్ళ ప- పరిసర ప్రాంతాలు ఎలా శుభ్రపరచుకోవాలని చెప్పేసి వాళ్ళకి మీరు ఇచ్చే సూచన?
సో మెయిన్ ఏంటంటే ఈ ఈ సిచ్యువేషన్లో పరిశుభ్ర మన మన ఇంటి పరిసరాలు శుభ్రంగా పరిశుభ్ర వాటర్ లాగింగ్ ఏరియా లేకుండా చూసుకోవాలి. ఏమి డస్ట్ కానీ అవి లేకుండా చూ దోమలు పెరగకుండా పరిశుభ్ర చర్యలు తీసుకోవాలి. తర్వాత పర్సనల్ హైజీన్ మెయింటైన్గా మెయింటైన్ చేయాలి. ప్రతి వ్యక్తి కూడా పర్సనల్గా హెల్తీగా ఉండాలి. మెయిన్ ఏంటంటే మనకి ఇమ్యూనిటీ బాగుండేట్టు చూసుకోవాలి. ఇమ్యూనిటీ బాగుండాలంటే ఏం చేయాలి? ఒకటి ఏంటంటే ఫస్ట్ హెల్దీ మదర్ మదర్ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే మంచి హెల్దీ డైట్ తీసుకుని హెల్దీగా ఉండాలి. నార్మల్ సేఫ్ డెలివరీ చేసుకోవాలి. తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ సిక్స్ మంత్స్ కంప్లీట్గా బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చుకోవాలి. తర్వాత కాంప్లిమెంటరీ ఫీడ్ ఇవ్వాలి. వ్యాక్సినేషన్, అన్ని వ్యాక్సినేషన్ టిల్ ఫైవ్ ఇయర్స్ వరకు కంప్లీట్ వ్యాక్సినేషన్ కంప్లీట్ చేసుకోవాలి. అన్నిటికంటే ముఖ్యం ఇమ్యూనిటీ ఇంప్రూవ్ చేసుకుంటే ఎక్సర్సైజ్, ఫిజికల్ ఎక్సర్సైజ్ బాగుండాలి. ప్రతి పిల్లోడికి కూడా. పిల్లలకి ఏం చేయాలంటే one hour physical activity, outdoor gaming మనం ఎంకరేజ్ చేయాలి. మెయిన్ పిల్లలకి కానీ పెద్దోళ్ళు కూడా రెగ్యులర్గా వాకింగ్ వెళ్ళడమా, ఏదో ఏదైనా ఒక స్పోర్ట్స్ రెగ్యులర్గా ఒక ఫిజికల్ యాక్టివిటీ చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు one hour forty five minutes one hour physical activity ఉంటే అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి.
ఇమ్యూని ఇమ్యూనిటీ పవర్ పెంచుకోవాలని రోజు రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా దినచర్యగా.